నుంచి వస్తున్నారమ్మా?
నేను చింతలపల్లి నుంచి నేను చీరాలపల్లి పోతానని వస్తాను.
ఎట్లా జరిగింది యాక్సిడెంట్? ఎట్లా?
ఇక్కడ టైర్ పలిగిందట, మేము చూడలేదు.
ఆ, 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 ఉమ్,
ఇటు అటు లోపింది, ఇట్లా పడేసింది. ఇక పోయి గుద్దుకున్నాం దాన్ని, ఎనుకున్నాం.
ఆ. ఎట్లా దిగిర్రు మీరు? ఆ ముందు డోర్ అంతా క్లోజ్ అయింది కదా.
దిగలే. ఇగో ఈనంగా గుంజీరు అందరు వచ్చి, అందరు వచ్చి ఈనంగా గుంజీరు.
ఆ, ఉమ్,
ఇగో ఈ చేయికి దెబ్బ తాకింది, ఈ పక్కల దెబ్బ తాకింది.
ఆ. ఓకే.
నేను ముందే ఉన్నా. నేను ఫ్రమ్ the beginning Huzurabad నుంచి ఆయన ర్యాష్ డ్రైవింగ్లో ఉన్నాడు. ఇక్కడ టైర్ వలుగుడు కానీ వేరే ఏ ఇబ్బంది ఏం లేదు. డ్రైవరు అజాగ్రత్తగా నడపడం వల్ల జరిగిన యాక్సిడెంట్ ఇది. దీనిలో వేరే ఏం లేదు. హుజురాబాద్ నుంచి ర్యాష్ డ్రైవింగ్ ఉన్నది. ఇంకా ప్యాసింజర్స్ కావాలంటే కనుక్కోండి.
మీరు ఎక్కడ ఎన్నో సీట్లో కూర్చున్నారు?
నేను హుజురాబాద్ నుంచి వస్తున్నా. నేను ముందు నిలబడ్డా.
ఆ, ఉమ్,
నేను. అక్కడ అటు వెళ్తుండు కావచ్చు అనుకున్నా నేను మామూలుగా.
ఆ,
ఇటు కట్ చేసిండు, అది కట్ కాలే.
ఉమ్,
కట్ కాక డివైడర్ ఎక్కింది. అది డివైడర్ ఎక్కి జరిగింది.
ఉమ్, ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు?
సీట్లలో అన్ని సీట్లలో ఉన్నారు. నిలబడి ఒక 15 మంది ఉన్నారు నిలబడి.
ఉమ్. ఆర్టీసీ అధికారులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆర్టీసీ ఆయన ర్యాష్ డ్రైవింగ్ చేసిండు.
ఉమ్,
ఇక దాన్ని వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది వాళ్ళు ఇష్టం.
ఉమ్.
ఆయనే ఎందుకంటే ఏం జరగకపోతే ఆయన ఎందుకు పోతాడు? యాక్సిడెంటల్గా జరిగింది అయితే కదా.
ఓకే, రెండోది ఇప్పుడు ఆడ ముందు మీరు దిగేటువంటి డోర్ ఏదైతే ఉందో అది క్లోజ్ అయి ఉంది కదా, ప్రయాణికులంతా ఎట్లా దిగారు బయటికి? ఎట్లా దిగారు?
ఈ ముందు డ్రైవర్ దగ్గర నుంచి దిగారు.
ఆ,
డ్రైవర్ అది దిగడానికి అక్కడ లేదు, అది ఆల్రెడీ అక్కడ సైడ్ వాళ్ళ దగ్గర కొట్టేసింది, అది తాకింది.
ఉమ్, ఆ, ఉమ్.
అక్కడ దిగడానికి లేదు కాబట్టి డ్రైవర్ దగ్గర నుంచే దింపారు.